Hi, welcome to Divya Badepalli vlogs. ఈరోజు మనము శనగ్గింజలతో పొడి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం.
పల్లి పల్లీలు ఇలా వేయించి పెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రై అయినాయి, వీటిని ఆఫ్ చేసి పక్కన పెట్టుకుందాం. కొంచెం చల్లారావాలి. ఎలా గ్రైండ్ చేసుకోవాలో చూ శనగ్గింజల పొడికి ఎలా చేసుకోవాలంటే, ఇలా నేను శనగ్గింజలు తీసుకొని ఫ్రై చేసి పెట్టుకున్నాను. మనకు కావాల్సిన టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, రాళ్ళు ఉప్పు వేసుకోకూడదు, రాళ్ళు ఉప్పు వేసుకుంటే ఉప్పు ఉప్పు ఉంటుంది. ఇలా సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ కారపొడి తీసుకున్నాను. ఇలా వెల్లుల్లి ఒలిచి పెట్టుకున్నాను. స్కిన్ పూర్తిగా తీయాల్సిన అవసరం లేదు, కొంచెం తీసి ఇలా ఒలిచి పెట్టుకున్నాను. మన టేస్ట్ ఇవి వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఇలా ఒక జార్ తీసుకొని ఆ జార్లో మనకు శనగ్గింజలు ఇలా వేసుకోవాలి. మనకు టేస్ట్కి తగ్గట్లు ఉప్పు వేసుకోవాలా. నేను ఒక స్పూన్ వేస్తున్నాను, వన్ అండ్ హాఫ్ స్పూను. కారం కూడా మన టేస్ట్కు ఎంత అవసరమో అంత వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు గ్రైండ్ చేస్తాం. ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకున్నాము. ఇప్పుడు ఈ వెల్లుల్లి వేసి గ్రైండ్ చేసుకుందాము. అంతే అండి, పల్లీల పొడి రెడీ అయిపోయింది. ఇప్పుడు మీరు చూసుకుని ఉప్పు కారం తక్కువ ఉంటే వేసి మళ్ళీ గ్రైండ్ చేసుకోవచ్చు. ఇంతే పల్లీల పొడి. దీన్ని మనం ఫ్రైలోకి యూస్ చేసుకోవచ్చు. ఏమన్నా చిక్కుడుకాయలు కానీ గోరు చిక్కుడు కానీ ఇలా ఉడకపెట్టుకొని పోపు వేసుకున్నప్పుడు ఇలా వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. చూడండి, పల్లీల పొడి రెడీ అయిపోయింది. ఇంతే అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి, సూపర్గా ఉంటుంది.
మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you everyone.